Polavaram నియోజకవర్గం రూపురేఖలు మారబోతున్నాయన్నారు janasena MLA chirri balaraju. Agency గ్రామాల్లో సీసీ రోడ్లు, బీటీ రోడ్లతో పాటు జీలుగుమిల్లి నుంచి కొవ్వూరుకు ఏజెన్సీ మీదుగా జాతీయ రహదారి నిర్మిస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. వచ్చే ఏడాది వరదల లోపే polavaram నిర్వాసితులకు పూర్తి పరిహారం ఇచ్చి ముంపు గ్రామాలు ఖాళీ చేస్తామని ప్రకటించారు. ఏజెన్సీ ఓవైపు, గోదావరి తీరం పాపికొండలు మరోవైపుతో polavaram project తమ నియోజకవర్గాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసి ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తాయమంటున్న janasena ఎమ్మెల్యే చిర్రి బాలరాజుతో మా ప్రతినిధి Bhargav face to face.
Polavaram ప్రాజెక్టుతో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి polavaram అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రధానంగా గిరిజనులు కానీ గిరిజనేతరులు కానీ ఎన్నో దశాబ్దాలుగా అనేక సమస్యలతో ఇక్కడ ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ janasena పార్టీ తరపున ఎమ్మెల్యేగా చిర్రి బాలరాజు అధికారంలోకి వచ్చారు. మరి ఇక్కడ ఆ సమస్యల పట్ల ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అనేది కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మొదటగా మీరు janasena పార్టీ ప్రశ్నించే పార్టీ అంటూ వచ్చింది, ఎన్నో ప్రశ్నించారు, గత ఎన్నికల్లో పోటీ చేశారు, ఈసారి విజయం సాధించారు.
అవును.
మరి ఎలాంటి మార్పులు polavaram అసెంబ్లీ నియోజకవర్గంలో రాబోతున్నాయి?
అంటే మేము గత 5 ఏళ్లలో కూడా అనేకమైన సమస్యల కోసం పోరాటం చేయడం జరిగింది ప్రతిపక్షంలో ఉండి. అవన్నీ కూడా మాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ సమస్యలు ఏంటి, వాటిని ఏ విధంగా పరిష్కరించాలన్నటువంటి ఒక ఆలోచన ఉంది మాకు. ఆలోచనతోటి ఏదైతే ఎన్నికల్లో 2024లో మేము ఏదైతే హామీ ఇచ్చామో ప్రతి ఒక్క హామీని మేము నెరవేర్చుకుంటూ వస్తున్నాం. కొయ్యలగూడెంలో పవన్ కళ్యాణ్ గారు భారీ సభ ఏర్పాటు చేసి ఆ సభలో అన్నది ఒకటే, ఈరోజు కేంద్రానికి ముఖ్యమైనటువంటి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దాన్ని త్వరితగతిన పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు పూర్తి న్యాయం చేస్తామని, అలాగే రోడ్ల వ్యవస్థ చాలా దారుణంగా ఉంది, దాన్ని ఖచ్చితంగా మేము రోడ్లు వేస్తామని, అలాగే ప్రతి గ్రామంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా సరైన మంచినీటి సదుపాయం లేక, ఆరోగ్య సదుపాయాలు లేక, అలాగే ఆ కొయ్యలగూడెం మండలంలో అనేకమైన సమస్యలు పట్టిపీడిస్తున్నాయి. అలాగే 7 మండలాలకు సంబంధించి కుకునూరు, వేలేరుపాడు, polavaram 3 మండలాల ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన గ్రామాలు, అలాగే ముంపు మండలాలు అయితే మిగతాయి టీనర్సాపురం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, కొయ్యలగూడెం ఇవి ప్లెయిన్ ఏరియాలు. వీటికి సంబంధించి కూడా అనేకమైన సమస్యలు మేము పట్టిపీడిస్తున్నాయి. దానికి సంబంధించి ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇవ్వటం జరిగింది. హామీల ప్రకారం ఈరోజు ఏదైతే ప్రభుత్వం వచ్చిన వెంటనే 4,000 రూపాయలు పెన్షన్స్ కానీ, అలాగే పంచాయతీ నిధుల నుంచి సుమారు 22 కోట్ల రూపాయలు మన polavaram నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు పోసే విధంగా, అలాగే బీటీ రోడ్లు ఏదైతే తార్ రోడ్లు ఏదైతే పాడైపోయినటువంటి రోడ్లని మళ్ళీ బాగు చేసే విధంగా సుమారు 2 కోట్ల 70 లక్షల రూపాయలు తీసుకురావడం, అలాగే ఇంకొక 40 కోట్లు రూపాయలు అదనంగా ప్రభుత్వాన్ని మేము అడగడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే వాటిని ఇస్తామని చెప్పడం, అలాగే కొవ్వూరు నుంచి ఇటు మెయిన్ హైవేని ఏర్పాటు చేయటం, అలాగే ఇక్కడ ఈరోజు గిరిజనులకి మనుగడ చాలా దీనస్థితిలో ఉంది. దానికి సంబంధించి ఐటీడీఏని ప్రక్షాళన చేసి అక్కడ ఉన్నటువంటి ఏదైతే మౌలిక సదుపాయాలు గిరిజన గుడేలకు అందించే విధంగా, వారిని అభివృద్ధి చేసే విధంగా ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో మేము తిరిగాం కాబట్టి వీటిపై పూర్తి అవగాహన మాకుంది. దానిపై మేము తప్పకుండా ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైన నిధులను తీసుకొచ్చి ఈరోజు వాటిని ఫుల్ఫిలప్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం.
అంటే ప్రభుత్వం ఏదొచ్చినా కూడా polavaram project మేము నిర్మిస్తామంటూ కూడా అందరూ చెప్తున్న పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ నిర్వాసితులు భూములు త్యాగం చేసిన వారు మాత్రం నష్టపోతూనే ఉన్నారు. మొన్న కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వరదల్లో కూడా పూర్తి మునిగిపోయిన పరిస్థితి ఉంది.
అవునవును.
ఎంతకాలం ఈ ఇబ్బందులు వాళ్ళకి?
అంటే కేవలం నిర్వాసితులందరూ కూడా ఒకటే చెప్తున్నారండి. మేము కూడా క్షేత్రస్థాయిలో వాళ్ళకి దగ్గరగా ఉన్నాం కాబట్టి గత 3 సార్లు వరదలు వచ్చినాయి పోయిన వర్షాకాలంలో. ఆ 3 సార్లు కూడా వాళ్ళు ఎక్కడో కొండల్లో గుట్టల్లో నివాసం ఉంటూ అక్కడ వారికి సరైన కరెంట్ లేదు, సరైన మంచినీరు సదుపాయం లేదు, ఆహారం లేదు. ఎందుకంటే వాగులు దాటి గోదావరి దాటి వెళ్ళి ఇచ్చేటువంటి పరిస్థితి అక్కడ లేదు. అయినా కూడా మేము అధికార యంత్రాంగాన్ని మాత్రం అప్రమత్తం చేసి ఎక్కడైతే వీళ్ళందరూ కూడా నివాసం ఉంటున్నారు వారికి భోజన సదుపాయం, మంచినీరు ఇవన్నీ కూడా దగ్గరుండి చూసే పరిస్థితి. కానీ ఇప్పుడు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిందో వెంటనే ఏదైతే 100 రోజుల్లో 12,500 కోట్ల రూపాయలు ఈరోజు కేంద్రం సహాయం మనకు ఉంది కాబట్టి అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చి ఈరోజు వారికి పునరావాసానికి సంబంధించి, అలాగే వారికి ఇళ్ళ నిర్మాణానికి సంబంధించి ఇవన్నీ కూడా ప్రత్యేకమైన నిధులు కేటాయిస్తున్నారు. వారు ఇంతకు ముందు ఎంత ఇబ్బంది పడ్డారో దాన్ని మళ్ళీ సీజన్ కల్లా వీరిని సురక్షిత ప్రాంతాలకు తరలించి ఏదైతే వీరికి కేటాయించినటువంటి ఇల్లులు ఉన్నాయో వాటిలో వీరందరినీ కూడా తరలించి అక్కడ వీరికి సురక్షితంగా ఉంచాలనేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా వారు కోరుకునేది ఒకటి, నిర్వాసితులందరూ కూడా మాకు ఏదైతే నష్టపరిహారం ఇస్తానని ఏదైతే నిర్వాసితుల చట్టంలో ఉందో ఆ నష్టపరిహారం ఇస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, లేదంటే మేము ఇక్కడ నుంచి అధికారులు మమ్మల్ని తరలిస్తారు, తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు అనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాని మీద వారు ఎన్ని వరదలు వచ్చినా, ఎన్ని ఇల్లు కొట్టుకుపోయినా సరే అక్కడే ఉంటూ మాకు నష్టపరిహారం ఇవ్వండి అనేటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా మేము ప్రతిపక్షంలో కూడా వారికి తోడుగా ఉన్నాం. ఇప్పుడు కూడా ఈరోజు మేము గత 10 రోజుల క్రితం జరిగినటువంటి అసెంబ్లీలో కూడా మేము నిర్వాసితుల గురించి కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యంగా polavaram project పూర్తి చేయాలి, తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి న్యాయం చేయాలి. అలాగే శరీరంలో 2 కళ్ళు ఏదైతే అమరావతి ఒక కన్ను అయితే polavaram ఒక కన్నుగా ఈరోజు ప్రభుత్వానికి ఉంది. తప్పకుండా నిర్వాసితులకి మళ్ళీ నెక్స్ట్ సీజన్ కల్లా వారికి పూర్తిగా న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
అంటే ప్రధానంగా పోలవరంలో ఏజెన్సీ గ్రామాలు ఎన్నో ఉన్నాయి. అక్కడి నుంచి జిల్లా కేంద్రం రావాలంటే ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. polavaram కేంద్రంగా జిల్లా ఏర్పాటు అవుతున్నటువంటి ప్రచారం కూడా ఒకటి ఉంది. దానికి సంబంధించి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందుకు కదిలిన పరిస్థితి ఉందా?
అంటే polavaram మండల కేంద్రంగా ఒక జిల్లా ఏర్పడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఇప్పుడు కాదు, గత 10 సంవత్సరాలు బట్టి అక్కడ ఉన్నటువంటి వారు ఫైటింగ్ చేయడం జరిగింది. అలాగే ప్రతిపక్షంలో కూడా మేము వారికి మద్దతుగా, ఎందుకంటే జిల్లా ఏర్పడితే జిల్లా యంత్రాంగం కూడా మొత్తం ఇక్కడ మండల కేంద్రంలో ఉంటాయి. ఇక్కడ కలెక్టర్కి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ కానీ లేకపోతే ఆల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఉన్నతాధికారులందరూ కూడా ఈ జిల్లా కేంద్రంలో ఉంటారు. ఇక్కడ మంచి అభివృద్ధి ఉంటుంది అనేటువంటి ఒక మంచి సంకల్పంతో వారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం వారికి మేము మద్దతు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇక్కడ మండల కేంద్రంలో ఒక జిల్లా ఏర్పడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది. తప్పకుండా ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం తీసుకుంటుంది, దానికి అనుగుణంగా మేము నడుచుకుంటామండి.
అంటే గోదావరి పరివాహకంలో అవతల పక్క అల్లూరి జిల్లా ఉంటే అక్కడ మారేడుమిల్లి కానీ టూరిజం ఎంతో అభివృద్ధి చెందింది. అలాంటి ప్రాంతాలు ఎక్కడున్నా ఎటువంటి టూరిజంలో అభివృద్ధి లేదు. దానికి సంబంధించి టూరిజం మినిస్టర్ కూడా ఈ జిల్లా ఉమ్మడి జిల్లా నుంచి మీ పార్టీ నుంచే ఉన్నారు. మరి దాని మీద ఏమైనా శ్రద్ధ పెట్టే అవకాశం?
తప్పకుండా అండి. ఎందుకంటే ఈరోజు పోలవరంలో అనేక మంచి టూరిజం స్పాట్స్ ఉన్నాయి. ఇటు పాపికొండలు కానీ, లేకపోతే గుబ్బల మంగమ్మ గుడి అని కానీ, లేకపోతే పట్టిసీమ కానీ, లేకపోతే ఇంకా కొన్ని పరివాహక ప్రాంతాలు మంచి మంచి రిసార్ట్స్ ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా డెవలప్ చేస్తే ఈరోజు పర్యాటక కేంద్రంగా పోలవరం ఏర్పడుతుంది. అలాగే polavaram project అనేది ఒక పెద్ద ప్రాజెక్టు. దీన్ని చూడడానికి కూడా అనేక వేల మంది గత మన వైసీపీ మన tdp ప్రభుత్వంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు పెట్టి చూపించి ఒక పర్యాటక కేంద్రంగా చేద్దాం అనుకున్నారు. ఈరోజు కూడా janasena పార్టీ నుంచి కందుల దుర్గేష్ గారిని పర్యాటక శాఖ మంత్రిగా నియమించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా ఉన్నారు. ఎక్కడైతే పర్యాటక సంబంధించి అభివృద్ధి చెందుద్దో వారికి ప్రత్యేకమైన నిధులు ఇద్దాం, అక్కడ డెవలప్మెంట్ చేద్దాం, తప్పకుండా దాని ద్వారాగా ప్రభుత్వానికి కూడా మంచి ఆదాయం వస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు. తప్పకుండా కందుల దుర్గేష్ గారికి ప్రోగ్రాం కూడా ఉంది. ఎందుకంటే కట్కూరు, అలాగే గుబ్బల మంగమ్మ గుడి, అలాగే పోలవరం, పట్టిసీమ ఇలాంటి కొన్ని ప్రాంతాలని తీసుకొచ్చి ఇక్కడ మౌలిక సదుపాయాలు ఎలాగ ఏర్పాటు చేస్తే ఇక్కడ డెవలప్మెంట్ అవుద్ది అనేటువంటి ఒక ఆలోచనతో ఆయన తీసుకురావడం జరుగుతుంది. తప్పకుండా ఆయన కూడా వస్తారు. ఏదైతే పోలవరం నియోజకవర్గాన్ని ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేటువంటి ఆలోచన మాకు ఉంది. తప్పకుండా అది చేసేటువంటి ఆలోచన ప్రభుత్వానికి కూడా చేస్తామండి.
అంటే మరోవైపు ప్రధానంగా రాష్ట్రంలో ప్రతిపక్షం లేనటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపించింది. మరి అభివృద్ధికి సంబంధించి ప్రధానంగా మీలాంటి ప్రాంతాల్లో విద్యా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాల కోసం అనేక ప్రాంతాలకు వెళ్తున్నారు. ఇక్కడ ఉంటే కూలీలుగా మిగిలిపోతున్నారు. ఈ తరుణంలో కూడా ఏదైతే ఆయుధ కర్మాగారం వస్తే ఎన్నో వేల మందికి ఉపాధి పొందుద్ది అంటున్నారు. మరి దానికి సంబంధించి కూడా సంకోచాలు ఉన్నాయి. ఉద్యోగం గురించి ఏ విధమైన ప్రణాళిక?
అంటే ప్రజెంట్ ఇప్పుడైతే ఏజెన్సీ ప్రాంతంలో డిఎస్సి, మెగా డిఎస్సి అనేటువంటి డిఎస్సిని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఐటీడీలో ఒక 200 మందికి ట్రైనింగ్ ఇచ్చి వారిని డిఎస్సికి సిద్ధం చేయడం జరుగుతుంది. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా కొన్ని కంపెనీస్ వస్తేనే ప్రైవేట్ ఉద్యోగాలు కూడా వారికి ఇవ్వటం జరుగుతుంది. అంటే అందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇవ్వలేం కనుక ప్రైవేట్ సంస్థలను కూడా రమ్మని మేము ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా వారు కూడా ఏదైతే ఇక్కడ ఏజెన్సీలో వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించండి, కల్పిస్తే మేము వస్తామంటున్నారు. తప్పకుండా వారికి కల్పిస్తాం. అలాగే ఇక్కడ ఈరోజు జీలుగుమిల్లి మండలంలో వంకవరగూడెం పంచాయతీలో సుమారు ఒక 2000 ఎకరాలు ఆయుధ కర్మాగారానికి నియమించడం జరిగింది. దీని ద్వారా ఈ ఆయుధ కర్మాగారం కనుక నిర్మిస్తే ఇక్కడ ఉన్నటువంటి వైద్యం కానీ, ఆరోగ్యం కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ కానీ బాగా డెవలప్మెంట్ అవుద్ది. తప్పకుండా ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సానుకూలంగా ఉంటారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయి. వీరు కూడా వేరే చోటకి వలస వెళ్ళిపోయి హైదరాబాద్ కానీ, వైజాగ్ కానీ, ఇలాగా విజయవాడ కానీ, రాజమండ్రి కానీ ఇలాగా డెవలప్మెంట్ ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇక్కడే మనం వీళ్ళకి ఒక మంచి ఎంప్లాయ్మెంట్ కనుక సృష్టించగలిగితే మన పోలవరం కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ అవుద్ది అనేది ఆలోచన ఉంది. తప్పకుండా ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం, ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాం. ఏదైతే ఇక్కడ గ్రామాల్లో ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలను బట్టి ఇక్కడ మంచి కంపెనీస్ వస్తే వీరికి మంచి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. అలాగే ప్రైవేట్ రంగంలో కూడా వీళ్ళకి మంచి అవకాశం కల్పించాలంటే ఇక్కడ ప్రైవేట్ రంగ సంస్థలు కూడా రావాలని మేము ఆహ్వానిస్తున్నాం. వచ్చిన వాటిని కూడా మేము ఎక్కడ కూడా దూరం చేసుకోకుండా తప్పకుండా మా యువతకి ఉపాధి వచ్చే అవకాశాలు మేము చేస్తామండి.
Right sir, thank you. అది చూస్తున్నాం కదా, ఈరోజు పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో దశాబ్దాల తరబడి ఉన్న సమస్యలు, ప్రధానంగా పోలవరం నిర్వాసితుల సమస్యలు అన్నీ కూడా పరిష్కరించే దిశగా ఎన్డీఏ ప్రభుత్వంలో అన్ని పార్టీలను కూడా కలుపుకొని తాము ముందుకెళ్తాం. ప్రధానంగా పర్యాటక రంగంగా, విద్యా ఉద్యోగ పరంగా కూడా అభివృద్ధి చేసేందుకు తాను ముందుంటారంటూ కూడా పోలవరం janasena MLA chirri balaraju స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, పోలవరం నుంచి.